లక్కీ స్పిరిచువల్స్కు స్వాగతం, మీ భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్. మిథున రాశి వారందరికీ నమస్కారం. ఈ వారం అంటే ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో వివరంగా తెలుసుకుందాం. అయితే మనం ఈ విశ్లేషణలోకి వెళ్లే ముందు ఒక చిన్న విన్నపం. మీరు గనక మన ఛానల్కు కొత్త అయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన ఈ ఆధ్యాత్మిక కుటుంబంలో సభ్యులవ్వండి. ఇప్పటికే మన సబ్స్క్రైబర్లు అయితే ఆ ఆదిదేవుడు, విఘ్నాలకు అధిపతి అయిన గణపతి ఆశీస్సుల కోసం కామెంట్స్లోకి వెళ్లి om gam ganapataye namaha అని తప్పకుండా టైప్ చేయండి. మీ అందరి భాగస్వామ్యమే మాకు కొండంత బలం. సరే మిథున రాశివారలారా, ఈ వారం మీ జీవితంలో ఒక చాలా ముఖ్యమైన ఘట్టమని చెప్పాలి. ఇది ఒక కూడలి లాంటిది. ఒకవైపు చూస్తే ఒక అద్భుతమైన మీ కెరీర్ని మలుపు తిప్పే అవకాశం మీ తలుపు తట్టడానికి సిద్ధంగా ఉంది. కానీ అదే సమయంలో ఆ అవకాశాన్ని అందుకోవాలంటే మీరొక పెద్ద సవాలును ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి దాన్ని స్వీకరించడానికి మీరు సంసిద్ధంగా ఉన్నారా? ఈ వారం మిమ్మల్ని ఆ విజయ తీరాలకు ఎలా చేర్చాలో చెప్పే ఈ విశ్లేషణను చాలా జాగ్రత్తగా వినండి.
మనం అవకాశాల గురించి, విజయాల గురించి మాట్లాడుకునే ముందు అన్నిటికంటే ముఖ్యమైన, అత్యంత కీలకమైన విషయం గురించి మాట్లాడుకోవాలి. అదే మీ ఆరోగ్యం. ఈ వారం మీ ఆరోగ్యాన్ని కేవలం ఒక అంశంగా చూడకండి. అది మీరు నిర్మించుకోబోయే విజయ సౌధానికి బలమైన పునాది. ఆ పునాది గట్టిగా లేకపోతే పైన ఎన్ని అంతస్తులు కట్టినా అది నిలబడదు కదా. అందుకే ముందు మనం ఈ పునాదిని పటిష్టం చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆరోగ్య హెచ్చరిక వెనకున్న జ్యోతిష్యపరమైన కారణాన్ని కాస్త లోతుగా చూద్దాం. మీ జాతకంలో నాల్గవ ఇల్లు అనేది సుఖస్థానం. అంటే మీ మానసిక ప్రశాంతత, మీ ఇల్లు, వాహనాలు, ఇంకా ముఖ్యంగా మీ ఛాతీ, గుండె, ఊపిరితిత్తుల ప్రాంతాన్ని ఇది సూచిస్తుంది. ఈ వారం కర్మఫలదాత అయిన శనిగ్రహం సరిగ్గా ఈ నాల్గవ ఇంట్లోనే సంచరించబోతున్నాడు. శని స్వభావం బరువుగా, ఒత్తిడితో కూడుకున్నది. అందువల్ల ఆయన ప్రభావం నేరుగా మీ సుఖస్థానంపై పడుతుంది. అందుకే మీకు శారీరకంగా ఛాతీలో ఏదో తెలియని బరువు, మానసికంగా ఒక రకమైన ఆందోళన వంటివి కలగడానికి బలమైన ఆస్కారం ఉంది. ఇది మీరు ఊహించుకుంటున్నది కాదు. ఇది గ్రహాల ప్రభావం వల్ల కలుగుతున్న ఒక స్పష్టమైన సంకేతం.
కాబట్టి ఆ శనిగ్రహ ప్రభావం వల్ల మీ శరీరంలో కనిపించే కొన్ని నిర్దిష్ట సంకేతాలను ఇప్పుడు చూద్దాం. దయచేసి వీటిలో ఏ ఒక్కదాన్నే కూడా అస్సలు విస్మరించవద్దు. మొదటిది, విపరీతమైన అలసట, ఎంత విశ్రాంతి తీసుకున్నా తగ్గని ఒత్తిడి. రెండవది, రాత్రిపూట నిద్ర పట్టకపోవడం లేదా పదే పదే నిద్రలోంచి మెలకువరావడం. అన్నిటికంటే ముఖ్యమైనది, ఛాతీలో ఏదో బండ పెట్టినట్లు బరువుగా అనిపించడం. అలాగే తరచుగా వచ్చే తలనొప్పులు, గ్యాస్, అజీర్ణం లాంటి కడుపు సమస్యలు. ఈ లక్షణాలు ఏవి కనిపించినా ఇది మామూలే కదా అని తేలికగా తీసుకోకండి.
ఇక్కడే మీరు చాలా తెలివైన, చాలా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. ఒక ఆరోగ్య నిపుణుడిగా నేను చాలా స్పష్టంగా చెప్పేది ఒకటే. ఈ లక్షణాలకి, ముఖ్యంగా ఛాతీలో బరువుగా అనిపించే సమస్యకి స్వంత వైద్యం, ఇంటి చిట్కాలు ప్రయత్నించడం ఈ వారం ఆత్మహత్యా సదృశ్యం. ఎందుకంటే ఆ ఇంటి చిట్కాలు తాత్కాలికంగా ఉపశమనమిచ్చినట్లు అనిపించినా లోపలున్న అసలు సమస్యను కప్పిపోస్తాయి. దానివల్ల సరైన చికిత్స ఆలస్యమై చిన్న సమస్య పెద్దదిగా మారే ప్రమాదముంది. అందుకే ఈ వారం మీకున్న ఒకే ఒక్క సురక్షితమైన, తెలివైన మార్గం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఒక మంచి డాక్టర్ను సంప్రదించడం. గుర్తుంచుకోండి, మీ ఆరోగ్యం కంటే ఏదీ ముఖ్యం కాదు. సరే, ఇప్పుడు మీ మనసులో ఒక ప్రశ్న రావచ్చు. ఈ ఆరోగ్య హెచ్చరిక గురించి ఇప్పుడే, ఈ వారంలోనే ఎందుకు ఇంత గట్టిగా చెప్పాల్సొస్తోంది? దాని వెనుక ఒక బలమైన కారణముంది. ఎందుకంటే మీ శరీరం బలహీనంగా ఉన్నప్పుడే మీ జీవితంలోకి ఒక సువర్ణావకాశం ప్రవేశించబోతోంది. ఆ అవకాశాన్ని రెండు చేతులా అందిపుచ్చుకోవాలంటే మీకు శారీరక, మానసిక ఆరోగ్యం అత్యంత అవసరం. చూశారా, నేను చెప్పినట్లే మీ ఆరోగ్యమనేది నేరుగా మీ ఉద్యోగ, వృత్తి జీవితంతో ముడిపడి ఉంది. ఈ వారం మీరు మీ ఆరోగ్యం పట్ల తీసుకునే నిర్ణయాలే మీ కెరీర్ గ్రాఫ్ను నిర్ణయిస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ప్రమోషన్కు మీ ఆరోగ్యమే తాళంచెవి. మీ కెరీర్ పరంగా ఈ వారం ఎంత అద్భుతంగా ఉందో మీరే చూడండి. మీరు చేస్తున్న పనికి మీ పై అధికారుల నుంచి గొప్ప గుర్తింపు లభించబోతోంది. మీ మీద నమ్మకం పెరిగి కంపెనీలో చాలా కీలకమైన కొత్త బాధ్యతలను మీకు అప్పగించవచ్చు. ఇవన్నీ కలిసి మిమ్మల్ని నేరుగా ప్రమోషన్ లేదా ఒక ఉన్నత స్థాయికి తీసుకువెళ్తాయి. కాని ఒక్క క్షణం ఆలోచించండి. శని ప్రభావం వల్ల మీరు నీరసంతో, ఛాతీ నొప్పితో బాధపడుతూ ఉంటే మీ బాస్ మీ ముందు అంత పెద్ద అవకాశం పెట్టినప్పుడు దాన్ని ఎలా అందుకుంటారు? మీ శక్తి సామర్థ్యాలను వంద శాతం ఎలా చూపిస్తారు? అందుకే మనం మొదట ఆరోగ్యం గురించి అంత గట్టిగా మాట్లాడుకున్నది. ఆ అవకాశాన్ని అందుకోవడానికి మీ శరీరం, మీ మనస్సు సిద్ధంగా ఉండాలి. దీంతోపాటు మరొక చాలా ముఖ్యమైన సలహా. మిథున రాశి వారికి సహజంగానే ఆలోచన వేగం, మాటల వేగం ఎక్కువగా ఉంటాయి. అది మీ బలం. కానీ ఈ వారం ఆ వేగానికి కొంచెం వివేకాన్ని, నియంత్రణను జోడించాలి. ముఖ్యంగా మీ ఆఫీసులో ఎవరితోనూ అనవసర వాదనలకు దిగకండి. ఈ వారం మీ నోటి నుంచి వచ్చే ప్రతి మాటకు మీ భవిష్యత్తును మార్చే శక్తి ఉంది. కాబట్టి ఆవేశాన్ని పక్కన పెట్టి మీ తెలివితేటలను ప్రశాంతమైన, ఆలోచనాత్మకమైన మాటలతో ప్రదర్శిస్తే చాలు. ఈ అద్భుతమైన కెరీర్ అవకాశాలు మీ సొంతమవుతాయి. ఓకే, ఆరోగ్యం, కెరియర్ ఈ రెండు ముఖ్యమైన రంగాలను ఒక దారిలో పెట్టిన తర్వాత మన దృష్టి సహజంగానే ఆర్థిక విషయాలు, ఆస్తుల మీదకు వెళ్తుంది. మీ ఆరోగ్యం, కెరియర్ సరైన మార్గంలో ఉంటే మీ ఆర్థిక భవిష్యత్తును పటిష్టం చేసుకోవడానికి ఇదే సరైన సమయం.
దీనికి కూడా గ్రహాల సహకారం అద్భుతంగా ఉంది. మీ జాతకంలో మూడవ ఇల్లు మీ ధైర్య సాహసాలను, మీ సంకల్ప బలాన్ని, పనులను పూర్తి చేసే పట్టుదలని సూచిస్తుంది. ఈ వారం జ్ఞానకారకుడైన కేతువు ఈ ఇంట్లో సంచరిస్తున్నాడు. కేతువుకు ఒక ప్రత్యేక గుణముంది. అది పాత, ఆగిపోయిన, పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి కావలసిన శక్తినిస్తుంది. ముఖ్యంగా ఆస్తిపత్రాలు, రిజిస్ట్రేషన్లు, కోర్టు కేసులు వంటి ఎప్పట్నుంచో నలుగుతున్న పనులను పూర్తి చేయడానికి కావలసిన తెగింపును, పట్టుదలను కేతువు మీకందిస్తాడు. చూసారా, ఈ వారం మీ విజయానికి మార్గం ఎంత స్పష్టంగా ఉందో? అన్నీ ఒకదానికొకటి ఎలా ముడిపడి ఉన్నాయో గమనించండి. మొదటి అడుగు, మీ ఆరోగ్యానికి తొలి ప్రాధాన్యత ఇచ్చి డాక్టర్ను కలిసి సంపూర్ణ శక్తిని తిరిగి పొందండి. రెండవ అడుగు, ఆ శక్తిని, ఉత్సాహాన్ని మీ పనిలో చూపి ఆ ప్రమోషన్ను సాధించండి. మూడవ అడుగు, ఆరోగ్యంగా, స్పష్టమైన మనసుతో ఎప్పట్నుంచో పెండింగ్లో ఉన్న ఆస్తిపత్రాలను, ఒప్పందాలను పూర్తి చేయండి. ఆ పత్రాలు పూర్తయితేనే మీ కెరియర్లో తదుపరి అడుగులు వేయడానికి కావలసిన ఆర్థిక భద్రత, ధైర్యం మీకు వస్తాయి. ఇప్పటివరకు మనం ఈ వారంలోని అత్యంత కీలకమైన అంశాలను చర్చించుకున్నాం. ఈ మార్గదర్శకత్వం మీకు ఉపయోగపడుతోందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మా ఈ ప్రయత్నం మీకు నచ్చితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఆశీర్వదించండి. మనం ముందుకు వెళ్లే ముందు ఒక్క క్షణం ఆగి ఆ విఘ్నేశ్వరుని శక్తిని మనమందరం ఆహ్వానిద్దాం. దయచేసి కామెంట్ సెక్షన్లో మరోసారి om gam ganapataye namaha అని టైప్ చేయండి. మీరు మీ జీవితంలోని ముఖ్యమైన రంగాలైన ఆరోగ్యం, కెరీర్, ఆర్థిక విషయాలలో సరైన, తెలివైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు దాని ప్రతిఫలం మీ వ్యక్తిగత జీవితం మీద కూడా ప్రకాశిస్తుంది. ఇప్పుడు ఆ ఆనందకరమైన ఫలితాలేమిటో చూద్దాం. ఈ వారం మీ ఇంట్లో వాతావరణం చాలా సంతోషంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా చాలామందికి కొత్త వాహనం కొనుగోలు చేయాలనే కల నెరవేరే బలమైన యోగం కనిపిస్తోంది. ఇది ఇంట్లో మరింత సానుకూల శక్తిని తీసుకొస్తుంది. అంతేకాదు, మీ కుటుంబంలో వివాహ వయసులో ఉన్నవారికి ఒక మంచి సంబంధం ఖరారయ్యే అవకాశం కూడా బలంగా ఉంది. ఇలాంటి శుభకార్యాల వల్ల బంధువుల మధ్య మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇంట్లో పండగ వాతావరణం, మంచి భోజనం, వేడుకలు ఉంటాయి. ఇక ప్రేమలో ఉన్నవారికి ఇది చాలా అనుకూలమైన వారం. మీ జీవితంలో ఉన్న ఇతర ఒత్తిడులను, సమస్యలను కాసేపు పక్కన పెట్టి మీ భాగస్వామితో మనసు విప్పి మాట్లాడుకోవడానికి, మీ బంధాన్ని మరింత లోతుగా, బలంగా మార్చుకోవడానికి ఇది సరైన సమయం. చాలా బాగుంది. ఇప్పుడు ఈ వారంలో రాబోయే ఈ సానుకూల ఫలితాలను రెట్టింపు చేసుకోవడానికి, ఏవైనా చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించడానికి అవసరమైన కొన్ని ఆధ్యాత్మిక సాధనాల గురించి తెలుసుకుందాం. మిథున రాశికి అధిపతి బుధగ్రహం. బుధుడికి ఆదిదేవత
విఘ్నహర్త అయిన శ్రీ మహాగణపతి. కాబట్టి ఈ వారం మీ విజయానికి తిరుగులేని మార్గం గణపతి ఆరాధన. ప్రతిరోజూ ఉదయం స్నానం చేశాక ప్రశాంతంగా కూర్చుని ఈ శక్తివంతమైన మంత్రాన్ని om gam ganapataye namaha అని కనీసం పదకొండుసార్లు జపించండి. ఇది మీ బుద్ధిని చురుకుగా మార్చడమే కాకుండా మీ మాటలకు శక్తినిస్తుంది, మీరు మొదలుపెట్టే ప్రతి పనిలోనూ విజయాన్ని చేకూరుస్తుంది. మీ చుట్టూ ఉన్న సానుకూల శక్తిని మరింతగా ఆకర్షించడానికి ఈ వారం ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించటం చాలా మంచిది. ఐదు మరియు ఆరు అంకెలు మీకు ప్రత్యేకంగా కలిసి వస్తాయి. ముఖ్యంగా మీ రాశికి అధిపతి అయిన బుధుడికి ఇష్టమైన రోజు బుధవారం. ఆ రోజున ఏదైనా ముఖ్యమైన పని మొదలుపెడితే అది ఖచ్చితంగా విజయవంతమవుతుంది. ఇక మీ మార్గదర్శక దైవం ఎల్లప్పుడూ శ్రీగణేశుడే అని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ వారంలోనే అత్యంత ఉత్తేజకరమైన విషయం చెబుతాను. దయచేసి క్యాలెండర్లో మార్క్ చేసి పెట్టుకోండి. ఈ వారం మీరు ఒక ప్రత్యేకమైన శుభవార్తను అందుకునే అవకాశముంది. వారం మొదటి భాగంలో అంటే ఇరవై రెండు నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు మీరు చేయాల్సిన పనులకు పునాది వేస్తారు, ప్రణాళికలు రచిస్తారు. కానీ ముఖ్యంగా ఫిబ్రవరి ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది మధ్య మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించే ఒక శుభవార్త అందుతుంది. అది మీ ప్రమోషన్ కావచ్చు, ఆగిపోయిన ఆస్తి ఒప్పందం పూర్తి కావడం కావచ్చు, లేదా కుటుంబంలో ఒక శుభకార్యం ఖరారు కావడం కావచ్చు. ఆ అద్భుతం కోసం సిద్ధంగా ఉండండి. కాబట్టి మిథున రాశి వారలారా, ఈ వారం యొక్క మొత్తం సారాంశాన్ని ఒక్క వాక్యంలో గుర్తుంచుకోండి. మీ వివేకాన్ని ఉపయోగించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే ఆ ఆరోగ్యమే మీ భవిష్యత్తును, మీ విధిని సురక్షితం చేస్తుంది. ఈ రెండు ఒకదానితో ఒకటి విడదీయరాని బంధాన్ని కలిగి ఉన్నాయి.
ఈ విశ్లేషణ మీకు ఒక స్పష్టమైన మార్గాన్ని చూపిస్తుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని లోతైన, ఉపయోగకరమైన విశ్లేషణల కోసం మన లక్కీ స్పిరిచువల్స్ ఛానల్కు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జ్ఞానాన్ని మీ బంధుమిత్రులతో కూడా పంచుకోండి. ఈ వారం మీకు అన్నింటా విజయమే కలగాలని కోరుకుంటూ చివరిగా మరోసారి ఆ గణపతి ఆశీస్సుల కోసం కామెంట్స్లో om gam ganapataye namaha అని టైప్ చేసి మీ భక్తిని చాటుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. మీకు శుభం కలుగుగాక.